Hello guys, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మామిడికాయ పులిహోర అండి. ఎప్పుడు చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర తిని తిని బోర్ కొట్టేసినప్పుడు కొంచెం వెరైటీగా ఇలా మామిడికాయ పులిహోరని రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ పరంగా అలాగే ఆరోగ్యపరంగా కూడా. ఎందుకంటే ఇది మనకి మ్యాంగో సీజన్ కదా, అవి ఉన్నప్పుడు మనం వాటిని ఎంజాయ్ చేసేయాలన్నమాట. ఈ మామిడికాయ పులిహోర కోసం నేను రెండు మీడియం సైజు మామిడికాయలని తొక్కు తీసి తురుము పక్కన పెట్టుకున్నాను. నేను ఇక్కడ అర కేజీ బియ్యాన్ని రైస్ వండి పక్కన పెట్టుకున్నాను. అర కేజీ బియ్యంకి గాను నేను పావు కప్పు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్లో ఒక రెండు గుప్పిళ్ళ వరకు వేరుశనగ పప్పును వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. కొంచెం ఫ్రై అయిన తర్వాత వేరుశనగ పప్పు, పచ్చిశనగపప్పు, మినగపప్పును కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను దోరగా. ఇలా వేసుకోవడం వల్ల మెత్తబడిపోకుండా క్రంచీగా ఉంటాయి ఈ పప్పులు అనేవి, అందుకని విడిగా వేపుకుంటున్నాను. ఇవి బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇదే కదండి మనకి మ్యాంగో సీజన్, అందుకే అవి అయిపోయేలోపు, సీజన్ అయిపోయేలోపు మనం వీటిని బాగా ఎంజాయ్ చేయాలి. విటమిన్స్ అలాగే మినరల్స్ ఎక్కువ ఉంటాయి కదా, మళ్ళీ సంవత్సరానికి కానీ దొరకవు. అందుకే కొంచెం ఇలా వెరైటీస్గా వంటకాలు చేసుకుంటుంటే మనం వాటిని బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు, అంటే మీరు ఎంత కారం తింటే అలా అన్నమాట. ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు. కాబట్టి నేను ఇక్కడ ఒక ఐదు ఆరు ఎండుమిర్చి, ఒక నాలుగు ఐదు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వీటితో పాటుగా ఒక మూడు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మామిడి పళ్ళలోనే కాదండి, మామిడి పచ్చి మామిడిలో కూడా మనకి చాలా విటమిన్స్ ఉంటాయి. ఎప్పుడు పికిల్స్, పచ్చళ్ళు ఇలాంటివి బోరు కొట్టినప్పుడు అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇలా తిరుగుమాతలు వేసుకోవడం వలన మంచి కలర్ వస్తుంది పులిహోరకి. అది కూడా ఫ్రై అయిన తర్వాత మనం తురుము పెట్టుకున్న పచ్చి మామిడికాయ తురుముని ఈ ఆయిల్లో వేసేసి ఫ్రై బాగా మిక్స్ చేసుకోండి. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, చాలా త్వరగా మెత్తబడిపోతాయి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టే two tablespoon salt add చేసుకోండి. ఇది కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇలా కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి చూడండి, నేను హాఫ్ కేజీ రైస్ని ఉడికించుకొని ఆల్రెడీ ఆరబెట్టి పక్కన పెట్టాను. ఇప్పుడు ఈ గడ్డలు లేకుండా బాగా నలుపుకొని మనం ఉడకబెట్టుకున్న మామిడికాయ తురుముని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా వేరుశనగ పప్పులు, పచ్చిశనగపప్పు, వాటిని కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు ఏదైనా సాల్ట్ అది కొంచెం తగ్గింది అని అనిపిస్తే ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. అదే పులుపు కనుక తగ్గినట్లు అనిపిస్తే కొంచెం నిమ్మరసాన్ని జస్ట్ అలా ఒక హాఫ్ చెక్క అలా పిండుకున్నా సరిపోతుంది. ఎందుకంటే మనకి రైస్ ఇంకా గోరువెచ్చగానే ఉంది కాబట్టి. ఇదేనండి మామిడికాయ పులిహోర. మీకు నచ్చిందని అనుకుంటున్నాను.